పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. మూడు వందల అరవై తరగతులుగా ఆది కాండము నుండి అధ్యయనం చేస్తూ ఉన్న వేద పాఠశాలలో ప్రస్తుతం క్రొత్త నిబంధన యొక్క ఐదవ పుస్తకమైన అపోస్తలుల కార్యాలను ధ్యానిస్తూ ఉన్నాం. పెంతుకోస్తు అనబడిన సంఘ జన్మదినాన్ని అపోస్తలుల కార్యాలు మనకు తెలియజేస్తూ ఉంది. అపోస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము మొదటి నుండి పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. పెంతుకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండియున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడివచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషతో వారు మాటలాడుట విని కలవరపడిరి. అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాటలాడుచున్న వీరందరూ గలిలయులు కారా? మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాటలాడుట మనము వినుచున్నామే. ఇదేమి? పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదొకియా, పొంతు, ఆసియా, పురుగియా, పంపులియా, ఐగుప్తు అను దేశముల అందలివారు, కురేని దగ్గర లిబియా ప్రాంతములయందు కాపురమున్నవారు, రోమా నుండి పరవాసులుగా వచ్చినవారు, యూదులు, యూదామత ప్రవిష్టులు, క్రేతేయులు, అరబీయులు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. అందరూ విభ్రాంతి నొంది ఎటు తోచక ఇదేమగునో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండియున్నారని అపహాస్యము చేసిరి. అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియునుగాక. చెవియొగ్గి నా మాటలు వినుడి. మీరు ఊహించునట్టు వీరు మత్తులు కారు, ప్రొద్దు బొడచి జామైన కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా, అంత్యదినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. పెంతెకోస్తు దినాన్ని వర్ణించిన ఈ వాక్య భాగములో సంఘానికి అనుగ్రహించబడిన శక్తిని గూర్చి అర్థం చేసుకోవడానికి సహాయకరమై ఉంది. నిజానికి పెంతెకోస్తు దినము యూదుల పండుగ దినం, పరిశుద్ధ దినమై ఉంది. హెబ్రీ చరిత్రలో ఈ అంశాన్ని మనం పరిశీలించినట్టయితే పెంతెకోస్తు దినము కోతకాలపు పండుగ, కృతజ్ఞతార్పణల పండుగ అనబడుతుంది. దేవుడు జీవాన్ని అనుగ్రహించేవాడుగా అట్టి జీవానికి మూలమై ఉన్న పంటను ఉత్పత్తి చేసేది దేవుడే అనే విశ్వాసముతో ఈ కృతజ్ఞత పండుగను యూదులు ఆచరించేవారు. సువార్తల్లో కన్నులెత్తి మీ పొలములను చూడుడి, అవి తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవి అంటే ప్రజలు ఆత్మీయ సంగతుల పట్ల ఆసక్తి కలిగి సువార్తను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. గనుక మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుచు సమస్త జనులను నా శిష్యులుగా చేస్తూ నా సంఘాన్ని కట్టండని శిష్యులకిచ్చిన గొప్ప ఆజ్ఞ పెంతెకోస్తు దినాన్నుండి నెరవేర్పు పొందడం ప్రారంభమైంది. ఈ విధమైనట్టి సంఘ ఉద్దేశాన్ని ఎప్పుడూ మనము మర్చిపోరాదు. ఆ గొప్ప దినాన్న పరిశుద్ధాత్మ కుమ్మరింపుతో పాటుగా అద్భుతాలు, సూచక క్రియలు జరిగాయి. పరిశుద్ధాత్మ దేవుడు సంఘములోనికి వచ్చినప్పుడు బలమైన గాలి వంటి శబ్దము వారికి వినబడింది. అదెంత గొప్ప శబ్దమంటే ఆ శబ్దానికి ఆకర్షితులై ఎందరో చూడవచ్చారు. ఆ రోజు పేతురు ప్రసంగముతో మూడు వేల మంది రక్షణ పొందడమనేది అన్నిటికంటే ముఖ్యమైనది మరియు గొప్ప అద్భుతం, గొప్ప ఫలితమై ఉంది. విభాగింపబడిన నాలుకల వంటి అగ్ని జ్వాలలు ఆ ఇల్లంతా నిండాయి. అప్పుడు వారంతా ఇతర భాషలలో మాట్లాడడం ప్రారంభించారు. అయితే వారు మాట్లాడిన ఆ ఇతర భాషలు అక్కడున్న అందరికీ అర్థమయ్యాయి. ఎవరి మాతృభాష ఏదైనప్పటికీ అక్కడ వినిపించిన అన్య భాషలు అందరూ అర్థం చేసుకుని అక్కడున్నవారు ఈ పరిస్థితి ఏమిటి, ఇదేమగునో అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు పేతురు యోవేలు ప్రవచనాన్ని వారికి జ్ఞాపకం చేశాడు. అంత్యదినాలలో ప్రజలపై కుమ్మరింపబడనయున్న పరిశుద్ధాత్మ ప్రవచనాన్ని యోవేలు తన గ్రంథములో తెలియజేశాడు. వారి కుమారులు వారి కుమార్తెలు ప్రవచించినట్లుగా వారిపై పరిశుద్ధాత్మ కుమ్మరింపబడనున్నాడని యోవేలు ప్రవచించాడు. ప్రవక్తనగా దేవుని పక్షంగా ప్రజలతో మాట్లాడేవాడు, ప్రజలకు దేవుని వర్తమానము అందించేవాడై ఉన్నాడు. మోషే దేవుని ప్రజల పక్షంగా దేవునితో సీనాయి పర్వతంపై విజ్ఞాపన చేసినప్పుడు యాజకుడుగాను దేవుని యొద్ద నుండి సందేశాన్ని అందుకుని ప్రజలకు వినిపించినప్పుడు ప్రవక్తగాను ఉంటూ వచ్చాడు. దేవుడు మనిషి ద్వారా మాట్లాడమే ప్రవచనం. దేవుని ప్రవచనం ప్రజల వినికిడిలో దైవ సందేశంగా అందించబడుతూ ఉంది. కొరింథీ మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము భాషలను గూర్చి తెలియజేస్తున్న గొప్ప అధ్యాయం. కొరింథీ మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయములో పౌలు తెలియపరిచిన భాషలకు అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయములో మాట్లాడిన భాషలకు ఎంతో భేదముంది. కొరింథీ పత్రికలో పౌలు భాషల కృపావరాన్ని గురించి ఎంతో తేటగా తెలియజేశాడు. తెలియని భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు, దేవునితోనే మాట్లాడుచున్నాడని, మనుషుడెవడు గ్రహింపడుగాని వారు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడని పౌలు తెలియజేశాడు. అయితే అపోస్తుల కార్యాల్లో తెలియచేయబడినదైతే ఒకానొక దినాన్న దేవుని ఆత్మ కుమ్మరింపబడినప్పుడు మీ కుమారులు కుమార్తెలు ప్రవచిస్తారనే యోవేలు యొక్క ప్రవచనమయుంది. ప్రవచనమనేది భాషా భేదాన్ని అధిగమించి ప్రజలతో మాట్లాడేదయుంది. కొరింథీ పత్రికలో తెలియచేయబడిన భాషల కృపావరము ప్రార్థన భాషకు సంబంధించినదయుంది.
పౌలు రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయములో తెలియజేసినట్టుగా ఉచ్చరించ శక్యము కాని విధంగా మూల్గులతో పరిశుద్ధాత్మ యొక్క విజ్ఞాపన సహాయముతో దేవునికి సమర్పించబడే విధంగా ప్రార్థించడం భాషల కృపావరము ద్వారా సాధ్యపరచబడుతుంది. దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధాత్మ మన నాలుక ద్వారా ఉచ్చరించబడజాలని సంగతులు దేవునికి సమర్పిస్తాడు. ఇక అపోస్తలుల కార్యాల్లో జరిగిన ప్రవచన సంఘటనలో అద్భుతాలు, సూచక క్రియలు జరిగించబడ్డాయి. అపోస్తలుల కార్యాల్లో పెంతుకోస్తు అనుభవం ఒకటి కంటే ఎక్కువ సార్లు జరిగింది. శిష్యులు సమరయకు వెళ్ళినప్పుడు, యూదులు కాని అన్యజనుల మధ్యకు వెళ్ళినప్పుడు, అపోస్తలుల కార్యాలు పదవ అధ్యాయములో పౌలు తన పరిచర్యలో ఐరోపాకు వెళ్ళినప్పుడు ఈ విధంగా అనేక సార్లు వారు పెంతుకోస్తు అనుభవాన్ని పొందారు. పౌలు ఒకసారి ఆసియాకు వెళ్ళదలంచినప్పుడు ఆటంకపరచబడిన వాడై ఐరోపాకు వెళ్ళాడు. ఎఫెసు పట్టణానికి వెళ్ళినప్పుడు ఈ గ్రంథ వివరాలను మనం గమనించినట్లయితే అనేకసార్లు వారికి కలిగిన పెంతుకోస్తు అనుభవాన్ని మనం చూస్తాం. ఈ సందర్భాలు అన్నిటిలో ఉన్న ఒకే ఒక ఉద్దేశం ఏమిటంటే అనేకులను శిష్యులుగా చేయడం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేము, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు నాకు సాక్షులయుందురని ప్రభువిచ్చిన వాగ్దానం మేరకు పెంతుకోస్తు అనుభవం వారిని ప్రభువిచ్చిన ఆజ్ఞ నెరవేర్పుకు సాధనాలుగా చేసింది. ఆది సంఘానికి ప్రభువిచ్చిన ఉద్దేశం, వాగ్దానం, సంఘముచే కనుపరచబడిన పనిని, సంఘము ద్వారా లోకానికి అందించబడిన బోధను, సంఘమనబడిన ప్రజలను గమనించినట్టయితే సంఘాన్ని గూర్చినట్టి, సంఘానికి సంబంధించినట్టి ఈ అంశాలన్నీ మనకు మరియు రాబోయే వారికి మంచి ఉదాహరణలు లేక నమూనాలై ఉన్నాయి. ఆది సంఘం యొక్క నమూనాలను మనం పరిశీలించినట్టయితే అసలు సంఘం యొక్క నమూనా అనేది ఏదో మనకు అర్థం కాగలదు. అట్టి అసలు నమూనాయే కనిపించని సంఘానికి కనిపించే వేలి ముద్ర అనబడుతుంది. సంఘం యొక్క కనిపించే వేలి ముద్ర అంటే సంఘములో ఒక భాగమై ఉన్న నీవు లేక నేను అనేది మనం తెలుసుకోవాలి. అయితే స్థానిక సంఘాలు మనకు కనిపిస్తున్నాయనుకోండి. ఇక కనిపించని సంఘమంటే కొత్తగా జన్మించి బాప్తిసం పొందినవారు క్రీస్తు శరీరములో అవయవాలుగా చేర్చబడమై ఉంది. స్థానికంగా కనిపించే సంఘానికి అపోస్తుల కార్యాల్లోని సంఘం మరెంతో ప్రత్యేకమైనదిగా కనిపిస్తుంది. మన స్థానిక సంఘాలు, వాటిలోని విశ్వాసులమైన మనము సార్వత్రిక సంఘానికి, విశ్వవ్యాప్తమయున్న క్రీస్తు శరీరానికి వేలిముద్రలమై ఉన్నాం. దేవుని సంఘం యొక్క మొదటి వేలిముద్ర లేక బొటన వేలిముద్ర సువార్తీకరణ.
సువార్తీకరణ అనే సంఘ ఉద్దేశాన్ని ఆది సంఘము ఎప్పుడూ విస్మరించలేదు. ప్రభుచే పంపబడ్డ సువార్తికులుగా, మిషనరీలుగా శిష్యులు ఎల్లవేళలా సువార్త ఉద్యమాన్ని కొనసాగించారు. పెంతెకోస్తు దినాన్న మూడు వేల మంది, అటు తర్వాతను వేలకు వేలుగా ఆది సంఘ సువార్తీకరణలో ప్రజలు రక్షణ పొందుతూ వచ్చారు. ఈ విధంగా రక్షణ పొందిన వేల వేల మంది అపోస్తలుల బోధయందు సహవాసమందు ఎడతెగక ఉన్నారు. ఏ సంఘమైతే సువార్త ఉద్యమ పరిచర్య ద్వారా అనేకులకు సువార్త ప్రకటిస్తుందో ఆ సంఘము బోధించే సంఘమయ్యుంది. మన స్థానిక సంఘాల్లో మనము ఎటువంటి వేలిముద్రలుగా ఉన్నామో పరిశీలించుకోవాలి. మత్తయి సువార్త పదహారవ అధ్యాయములో, నేను నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని ప్రభు సెలవిచ్చిన ఆయన సంఘము యొక్క ప్రారంభ చరిత్రను అపోస్తుల కార్యాల గ్రంథం తెలియజేస్తూ ఉంది. సువార్తీకరణ అనేది సంఘము యొక్క ఎడమ చేతి మొదటి వేలిముద్రగా తెలుసుకున్నాం. ఇక రెండవ వేలిముద్ర చూపుడు వేలిముద్ర బోధ అయ్యుంది. మూడవ వేలిముద్ర సహవాసము. ఈనాడు ఈ సహవాస స్థితి యాంత్రిక విధానానికి గురైపోయింది. కొన్ని కొన్ని సంఘాల్లోనైతే వేరే విధానములో ఆదివారం యొక్క ఆరాధన కార్యక్రమాన్ని మనం కలిగి ఉండవచ్చు అనే అభిప్రాయాన్ని కలిగి ఉంటున్నారు. ఈ విధంగా బోధకునితో విశ్వాసులు నిజమైన సహవాసాన్ని కలిగి ఉండడం లేదు. ఆది సంఘ విశ్వాసులతో బోధకులు సహవాసము కలిగి ఉన్నారు. అయితే వారికి అట్టి ఉద్దేశము ఎక్కడ నుండి అందిందంటే, ప్రారంభములో వారు యేసు ప్రభును వెంబడిస్తూ బోధకుడా నీవెక్కడ ఉన్నావు అన్నప్పుడు వచ్చి చూడండి అని ప్రభు చెప్పడంలో అర్థమేమిటంటే, మీరు వచ్చి నా జీవితం చూసి జీవించడం నేర్చుకోండి అనేది ప్రభు యొక్క ఉద్దేశ్యం. అలా విశ్వాసులు ఒకరిని చూసి ఒకరు విశ్వాస జీవితం నేర్చుకోవలసి ఉంటుంది. అదే సహవాసం అనబడుతుంది. తెలుగులో సహవాసము అనబడిన మాటకు అర్థమేమిటంటే ఒకే ఓడలో ఇద్దరు వ్యక్తులు అని అర్థమయ్యుంది. ఇంగ్లీషులో ఫెలోషిప్ అన్నారు. ఇదే మాట గ్రీక్ భాషలో కొయినోనియా అనబడింది. సహవాసం అంటే మనమిద్దరం ఒకే ఓడలో ప్రయాణం చేస్తున్నాము అన్నమాట.
మనమిద్దరం ఒకరితో ఒకరు సంబంధం, భాగస్వామ్యం కలిగి ఉన్నాం. శిష్యులు యేసు ప్రభుతో సహవాసం చేశారు. పెంతుకోస్తు దినాన్న రక్షణ పొందిన వారు శిష్యులతో ఎడతెగని సహవాసము కలిగి ఉన్నారు. ఈ విధంగా సహవాసము మూడవ వేలిముద్ర. ఇక నాలుగవ వేలిముద్ర ఉంగరపు వేలిముద్ర, ఆరాధన. ఆది విశ్వాసులు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ఎడతెగక యుండిరి. ప్రభు చివరాత్రి తన శిష్యులతో రొట్టె విరుచుటను గూర్చి వివరించారు. ఆయన ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పాను. ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తం. నేను వచ్చే వరకు నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని ప్రభువా చెప్పారు. గనుక ఈ విధంగా చేయడం ఆది సంఘము ప్రారంభించింది. ఐదవ వేలుముద్ర ప్రార్థన. దేవుని పని కొరకు పెంతుకోస్తు అనుభవం పొందాలి. పెంతుకోస్తు అనుభవం కొరకు ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థించాలి. ప్రార్థనా అనుభవం లేకుండా ఒక వ్యక్తి దేవునిచ్చే ఏ విధంగా వాడబడతాడు? ప్రియులారా గమనించండి. మొదటి వేలుముద్రదైన బొటన వేలుముద్ర ఆత్మల సంపాదన కొరకైన సువార్తీకరణ అయ్యుంది. రెండవ వేలుముద్ర చూపుడు వేలుముద్ర బోధ అయ్యుంది. మూడవది మధ్య వేలుముద్ర సహవాసము. నాలుగవ ఉంగరపు వేలుముద్ర ఆరాధన. ఐదవ చిటికిన వేలుముద్ర ప్రార్థన. ఇక క్రొత్త నిబంధన సంఘం యొక్క మరొక కుడి చేతి వేలుముద్రల్ని మనం చూద్దాం. మొదటిగా ఐక్యత. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయములో ప్రభు ఐదు సార్లు మనకు వినిపించిన తలంపు వారు ఏకమై ఉన్నారని ప్రార్థిస్తూ వచ్చారు. వారు క్రీస్తులో ఒక్కటిగా ఏక మనసు, ఏకత్వం కలిగి ఉంటూ వచ్చారు. కుడిచేతి యొక్క రెండవ వేలిముద్ర భిన్నత్వం. వారు తమ ఐక్యత కొరకు తమ భిన్నత్వాన్ని కోల్పోలేదు. అనేక వ్యవస్థలు ఐక్యత కొరకు పిలుపునిస్తూ భిన్నత్వాన్ని అంగీకరించవు. బైబిల్ ఉద్దేశములో ఐక్యత అంటే ఇతర వ్యవస్థల్లో ఉండే లాంటిది కాదు.
ఏకత్వం అనేది భిన్నత్వాన్ని అంగీకరించదు. లోకములోని అనేక వ్యవస్థలు తమతో కలిసి పొమ్మని ఐక్యతకే ఆహ్వానిస్తూ అట్టి ఐక్యత కొరకు భిన్నత్వాన్ని లేక ప్రత్యేకతను త్యాగం చేయమంటుంది. అయితే కొత్త నిబంధన సంఘం భిన్నత్వములో ఏకత్వాన్ని కలిగి ఉంది. ఇక కుడి చేతి యొక్క మూడవ వేలిముద్ర ఒక్కటి కంటే ఎక్కువగా కలిగిన స్థితి. అంటే స్థానిక సంఘాలు స్థాపించబడినప్పుడు అట్టి స్థానిక సంఘాల్లో ఒకరు మాత్రమే గాక ఒకరికంటే ఎక్కువ సంఘ కాపరులుంటారు. కొత్త నిబంధన సంఘాల పరిచర్యను దానిలోని విశ్వాసులందరూ జరిగించవలసి ఉంటుంది. ఈనాటి మన సంఘాల్లోని బలహీనమైన పరిస్థితి ఏమిటంటే, మనము ఎంతో కొంత ద్రవ్యము సంఘానికి చెల్లిస్తాం. మన సంఘ కాపరి వేదాంత విద్యార్హత మరి ఇతర తలాంతులు కలిగినవాడుగా మందిర పరిచర్య తానే చూసుకుంటాడు అని విశ్వాసులు తలస్తూ పరిచర్యలో తగినంతగా పాలు పొందకపోవడమే సంఘాన్ని ఎంతగానో కుంటుపడజేస్తుంది. కాని స్థానిక సంఘసేవ దానిలోని ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత అయి ప్రతి విశ్వాసి తన వంతు జరిగించవలసిన అవసరత ఎంతో ఉంది. సంఘ నాయకత్వం కూడా దానిలోని అనేకులదయ్యుంది. కుడి చేతి యొక్క నాలుగవ వేలుముద్ర క్రియాపూర్వకమైన ప్రేమ. కొత్త నిబంధన సంఘములోని విశ్వాసులు ఏ విధంగా ఒకరినొకరు ప్రేమించుకున్నారో మీ సంఘాల్లో మీరు ఒకరి ఎడల ఒకరు ఏ విధంగా మీ ప్రేమను కనుపరుచుతున్నారు? ప్రభు మేడగదిలో శిష్యులకు మాదిరి చూపి వారికిచ్చిన ఆజ్ఞ మేరకు తాను తండ్రి యొద్దకు వెళ్ళిన తర్వాత వారికి అనుగ్రహింపబడబోయే పరిశుద్ధాత్మ ద్వారా వారు ఒకరినొకరు ప్రేమించుకొనవలసి ఉన్నారు. అట్టి ప్రేమ క్రియాపూర్వకమైనదై ఉండడానికి ప్రభు వారికి మాదిరి చూపించారు. ఆ విధమైన ప్రేమ ద్వారా వారిని లోకము ప్రభు శిష్యులని తెలుసుకుంటుంది. ఇక కుడిచేతి ఐదవ వేలుముద్ర సమానత్వం. భిన్న వ్యక్తిత్వాలు కలిగిన అనేక మంది సభ్యులతో కూడిన క్రీస్తు సంఘములో హెచ్చుతగ్గులు లేని సమానత్వం ప్రాముఖ్యమైనది. అనేక సంఘాల్లో కూడా సమానత్వం అనుమతించబడింది. పురుషులు స్త్రీల కంటే శారీరకంగా బలమైన వారనేది సత్యమే గాని ఇట్టి తమ ఆధిక్యతను పురుషులు దుర్వినియోగం చేసుకోకూడదు.
అనేక సంస్కృతుల్లో స్త్రీలు బానిసలుగానో వ్యక్తిగత ఆస్తిగానో పురుషులచే ఎంచబడడం జరిగేది. విక్లిఫ్ బైబిల్ అనువాదకులు ఇట్టి అనాగరిక సంస్కృతుల్లోని ప్రజలను సందర్శించినప్పుడు వారిలో వ్యర్థ సంభాషణ ధోరణిని కనుగొన్నారు. ఆ ప్రజలకు విక్లిఫ్ అనువాదకులు లేఖనాలను తర్జుమా చేసి చదవడం నేర్పించినప్పుడు మొదటిగా వారు నేర్చుకున్నది స్త్రీలకు వారి స్థానాన్ని, వారి గౌరవాన్ని ఇవ్వడం నేర్చుకున్నారు. ఒక శరీరములోని అవయవాలన్నీ ఏ విధంగా సమాన విలువలను కలిగి ఉన్నాయో అలాగే సంఘములోని స్త్రీ పురుషులంతా క్రీస్తులో సమానమై ఉన్నారు. ప్రపంచములోని ఒక భాగములోని సంఘం శ్రమపడితే ప్రపంచములోని విశ్వాసులంతా శ్రమ ద్వారానైన దుఃఖానంతటినీ అనుభవిస్తారు. మన శరీరములో ఎక్కడైనా గట్టి దెబ్బ తగిలితే కలిగే గొప్ప బాధకు శరీర భాగాలన్నీ ప్రతిస్పందించి బాధపడతాయి. ఈ విధంగా ఒకరి బాధను ఒకరు అనుభవించినప్పుడు కూడా సమానత్వం వర్ధిల్లుతుంది. సువార్తీకరణతో లోకాన్ని చేరుకొనడం గొప్ప ఆజ్ఞను నెరవేరుస్తుంది. అప్పుడు నీ సంఘం బోధించే సంఘముగా రుజువై సహవాసము, ఆరాధన, ప్రార్థనా జీవితాలతో భిన్నత్వములో ఏకత్వాన్ని, పరిచర్యను ఉమ్మడి బాధ్యతగా కలిగి క్రియాపూర్వకమైన ప్రేమ, సమానత్వాలతో సార్వత్రిక సంఘానికి కనిపించే రుజువుగా ఉండగలదు. ఈ విధంగా సంఘమంటే ఏమిటి, లేక సంఘము ఏమై ఉండాలి అనే దానికి అపొస్తలుల కార్యాలు సమాధానమిస్తుంది. ఈ విధమైనట్టి సంఘ పనిని మనం ఏ విధంగా చేస్తున్నాం, ఎంతవరకు విజయవంతం కాగలిగాం అనేది విశ్వాసులు, ప్రాముఖ్యంగా సంఘ కాపరులు పరిశీలించుకోవాలి. ఆది సంఘ పరిశీలన వ్యత్యాసం నేటి మన సంఘాలు ఏమై ఉండాలి, ఏ విధంగా ఉండాలో కనిపించని క్రీస్తు సంఘానికి కనిపించే రుజువులుగా ఎట్లు కాగలమో మనం తెలుసుకుంటాం. ఇంతవరకు తెలుసుకున్న వాటికి అదనంగా మరి అనేక నమూనాలు ఈ గ్రంథములో ఉన్నాయి. వెలుపల నుండి శ్రమలు, లోపల నుండైన సమస్యలు ఈ గ్రంథములో మనం చూస్తాం. సైతాను సంఘములో చేరిన మూడు వందల పదమూడు సంవత్సరం నుండి ఈ విధంగా ప్రారంభమైంది. కాన్స్టాంటైన్ చక్రవర్తి ప్రతి ఒక్కడూ క్రైస్తవుడు అని అనడాన్ని చట్టబద్ధం చేసినప్పటి నుండి అందరూ క్రైస్తవులు అనబడడానికి కోరుకున్నారు. ఈ విధంగా క్రైస్తవుడు అనబడితేనే రోమా సామ్రాజ్యములో ఉద్యోగము దొరికేది. అయితే ఇలా ప్రతి ఒక్కరి ద్వారా సైతాను సంఘములో చేరినప్పటి నుండి ఎవడు క్రైస్తవుడో ఎవడు క్రైస్తవుడు కాడో తెలుసుకోవడం కష్టమైపోయింది.
లోపల ఉత్పన్నమయ్యే సమస్యలు, వెలుపటి శ్రమలు సంఘం ఎలా ఎదుర్కొనగలిగిందనేది ఈ గ్రంథములోని ఇతర నమూనాల ద్వారా మనం తెలుసుకోగలం. ఇట్టి నమూనాలు, వేలి ముద్రలు నీ సంఘము కలిగి ఉందా? ఈ సంగతులన్నీ వారికి దృష్టాంతాలుగా సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకు వ్రాయబడినని గ్రహించవలసి ఉంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, సవార్తీకరణ చేటులోను, మీ భక్తుల బోధలోను, సహవాసములోను, మిమ్ములను ఆత్మతోనూ ఆరాధించుటలోను మాకు కావలసిన మీ మనసును దయచేయమని, మా ఐక్యతను కాపాడుకుంటూ సమానత్వముతో సంఘానికి వెలుపటి నుండి వచ్చే శ్రమలను, లోపల నుండి వచ్చే సమస్యలను పరిష్కరించుకొనుటకు మీ ఆత్మ సహాయము దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుచున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు తప్పక తెలియచేయండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.